హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ టెట్ డిఎస్సి తెలుగు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. రీసెంట్గా జరిగినటువంటి డిఎస్సిలో వచ్చినటువంటి తెలుగు బిట్స్ అండి ఇవి. కంటెంట్ ప్లస్ మెథడాలజీ బిట్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, కింది పద్యపాదాలను సరైన క్రమంలో అమర్చండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ 4, బ్రతుకవచ్చుగాక బహుబంధనములైన వచ్చుగాకలేమి వచ్చుగాక. నెక్స్ట్ జీవధనములైన జడుగాక పడుగాక మాట దిరుగలేరు మానధనులు. నెక్స్ట్ వన్, లేపాక్షి బసవయ్య లేచిరావయ్య కైలాస శిఖరిలా కదలిరావయ్య అంటూ లేపాక్షి బసవన్నను ఉద్దేశించి గేయం రాసిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 3 అడవి బాపిరాజు. నెక్స్ట్ వన్, శతకాలు కవులను జతపరచండి. విద్యాశతకం, విద్యాశతకం పెరుమాళ్ళ మునెప్ప. నగజా శతకం చుక్కాకోటి వీరభద్రమ్మ. నెక్స్ట్ మనుల మూట Machiraju Sivaramaraju, Varadaraja Gundlapalli Narasamma. Answer option 3. Next one, తోక పర్యాయపదాలు. తోక అనే పదానికి పర్యాయ పదాలు ఆప్షన్ 1 వాలం, లాంగూలం. నెక్స్ట్ వన్, కొండవాగు పాఠంలో ఈ వాగు పుట్టిన చోటు ఎంత దూరం అని వీరు వీరిని అడిగారు. ఆన్సర్ ఆప్షన్ 2 జావేద్ రామంని అడిగాడు. నెక్స్ట్ వన్, గిడుగు వెంకట రామ్మూర్తి గారికి సంబంధించి సరైన వాక్యాలు. ఆన్సర్ ఆప్షన్ 3 బాలకవి శరణ్యం అనే గ్రంథం రచించారు. సవరల కోసం సవర వ్యాకరణం రచించారు. గిరిజన విద్యాభివృద్ధికి కృషి చేశారు. నెక్స్ట్ వన్, సత్యమహిమ పాఠం ఈ గ్రంథం నుంచి గ్రహించబడింది. సత్యమహిమ అనేటువంటి పాఠము గుజ్జనగూళ్ళు అనే గ్రంథం నుంచి గ్రహించబడింది. Answer option 2. Next one, సుంత పదానికి అర్థం. సుంత అనే పదానికి అర్థం ఆప్షన్ 3 కొంచెము. నెక్స్ట్ వన్, కుట్టుసురు సంధి పదానికి సరైన పద విభజన. ఆన్సర్ ఆప్షన్ 2 కురు ప్లస్ ఉసురు.
నెక్స్ట్ వన్, ప్రయోజనం లేనిది అన్న అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఆన్సర్ ఆప్షన్ 3 అరణ్య రోదన అంటే ప్రయోజనం లేనిది అని అర్థం. నెక్స్ట్ వన్, తత్పురుష సమాసానికి సంబంధించి సరికానిది. ఆన్సర్ ఆప్షన్ 3 దుష్ట సంహారి అనేది తృతీయ తత్పురుష సమాసం అనేది సరికాదు. ఇక్కడ వచ్చేటువంటి తత్పురుష సమాసము ద్వితీయ తత్పురుష సమాసం. దుష్టులను సంహరించడం అనేటువంటి మీనింగ్ వస్తుంది. ఇక్కడ నిన్ను, లన్, కూర్చి, గురించి అనేవి ద్వితీయ తత్పురుష సమాసానికి చెందిన విభక్తులు కాబట్టి ఇది ద్వితీయ తత్పురుష సమాసం అవుతుంది. నెక్స్ట్ నా జన్మదినం అనేది షష్ఠీ తత్పురుష సమాసం. గురుభక్తి సప్తమి తత్పురుష సమాసం. అనుచితము అనేది నన్ తత్పురుష సమాసం. నెక్స్ట్ వన్, పూప వయస్సులో వలసపోయిన చెక్కని తెలుగు కైతకున్ పద్యపాదానికి సరైన గురు లఘువులు గుర్తించండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ 4. ఇక్కడ పూ అంటే ఇక్కడ కొమ్ము దీర్ఘం ఉంది కాబట్టి గురువు వస్తుంది. నెక్స్ట్ లఘువు లఘువు, ఇక్కడ సూకి సావత్తు ఉంది కాబట్టి ఈ వత్తు అనేది యాకు చెందుతుంది కాబట్టి యా దగ్గర గురువు అయితే వస్తుంది. సు అయితే గురువు లఘువు వస్తుందండి. సో ఆ విధంగా మనం గురు లఘువులు గుర్తిస్తే ఆప్షన్ 4 అయితే వస్తుంది. నెక్స్ట్ వన్, హరింపబడునది అనే వ్యుత్పత్తార్థాన్నిచ్చే పదం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 హృదయం. నెక్స్ట్ వన్, తే ఇతే అను ప్రత్యయాలు ఈ వాక్యంలో కనిపిస్తాయి. ఆన్సర్ ఆప్షన్ 2 చేదర్థకం. నెక్స్ట్ వన్, బుద్ధుడు ధర్మాన్ని బోధించాడు ఈ వాక్యంలో. దీనికి ఆన్సర్ ఆప్షన్ 2 కర్త ప్రథమా విభక్తిలో ఉంది. నెక్స్ట్ కర్మ ద్వితీయ విభక్తిలో ఉంది. ఇది కర్తరి వాక్యం. నెక్స్ట్ వన్, ఉపమాన ధర్మ సామ్యం చేత ఉపమేయాన్ని ఉపమానంగా ఊహిస్తే అది? ఆన్సర్ ఆప్షన్ 4 ఉత్ప్రేక్ష అలంకారం.
నెక్స్ట్ వన్, అన్వయవాదాన్ని ప్రతిపాదించిన వారు? అన్వయవాదాన్ని ప్రతిపాదించినది option 2 Democritus, Aristotle. Next one, కింది ప్రవచనాలలో ద్విపార్శ్వ ఉపకరణానికి సంబంధించనిది? ఇందులో ద్విపార్శ్వ ఉపకరణం కానిది ఆప్షన్ 4 నమూనాలు మాతృకలు. నమూనాలు మాతృకలు అనేవి త్రిపార్శ్వ ఉపకరణాలు. నెక్స్ట్ వన్, ఒక విద్యా సంవత్సరంలో ఉపాధ్యాయులు తమ పాఠ్యాంశ బోధనకు అమలు చేసే ప్రణాళిక ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 వార్షిక ప్రణాళిక. నెక్స్ట్ వన్, నియోజన పద్ధతికి అంకురార్పణం చేసిన వారు? Answer option 3 Helen Parkhurst. ఈ నియోజన పద్ధతిని డాల్టన్ పద్ధతి అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ వన్, ప్రాజెక్టు అనేది ఒక ఉద్దేశపూర్వకమైన క్రియ అని అభిప్రాయపడినది ఎవరు? Answer option 2 Kilpatrick. Next one, నియమిత కాలంలో విద్యార్థుల్లో విద్యా విషయకంగా అభ్యసనం ద్వారా కనీసం ఆశించిన నిర్దిష్టమైన ప్రవర్తనలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 3 కనీస అభ్యసన స్థాయిలు. నెక్స్ట్ వన్, బహుగ్రంథ పఠనం చేయడం అనేది ఈ లక్ష్యానికి సంబంధించిన స్పష్టీకరణం. ఆన్సర్ ఆప్షన్ 1 భాషాభిరుచి. నెక్స్ట్ వన్, దశరథుడు రాముడు పాండురాజు అనే ప్రశ్న ఈ ప్రశ్నల రకానికి చెందినది. సో ఇది సహసంబంధ ప్రశ్నలు. Answer option 3. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.